ఓం నమో భగవతే వాసుదేవాయ. విషయేంద్రియ సంయోగ యత్తదగ్రే అమృతోపమం పరిణామే విషమివ తత్సుఖం రాజసం స్మృతం. ఏ సుఖము విషయేంద్రియ సంబంధము వలన మొదట అమృతం వలన అనుభవానంతరం విషం వలన ఉండును అట్టి సుఖము రాజసము అని చెప్పబడింది. ఇంద్రియ వ్యవస్థను అదుపులో ఉంచుకోవడం ద్వారా అన్ని విజయాలు సాధించవచ్చు. ఇంద్రియాలను అదుపులో లేని అను అనుభవాలు మొదట అమృత సమానంగా ఉండి తర్వాత దుఃఖాన్ని కలగజేస్తాయి. ఇంద్రియ నిగ్రహం అంటే కేవలం లైంగిక చర్యకు సంబంధించింది మాత్రమే కాదు. ఆహార నియమాల్లోనూ, ఆటపాటల్లోనూ, సంపాదనలోను, సంభాషణలోను, వినోద విహారాల్లోనూ పరిమితులు పాటిస్తూ క్రమశిక్షణ కలిగి ఉండాలి. ఇంద్రియ భోగములపై కోరిక క్షణమాత్రమే అని తెలుసును విద్వాంసులు, తపోనిష్ఠులు కూడా మోసపోయే అవకాశం ఉంది. శంకరాచార్యులు రచించిన వివేక చూడామణిలో శబ్దాదిభి పంచభిరేవ పంచ పంచం పంచత్వమాపు సగునేన బుద్ధ పురంగ మాతంగ పతంగ మీన భృంగా నర పంచభి రంజిత కిం అన్నారు శంకరాచార్యులు వివేక చూడామణిలో. అంటే శబ్దం వినడం ద్వారా లేడి, ఆడ ఏనుగు స్పర్శ చేత మగ ఏనుగు, మంట చేత మిడత, ఎర్రచే ఎర్ర యొక్క రుచి చేత గాలానికి చిక్కిన చేప, పుష్ప పరిమళం కారణంగా తుమ్మెద ప్రేరేపించబడి ప్రాణాలు కోల్పోతున్నారు. ఒక ఇంద్రియం కంట్రోల్ తప్పినా బోటికుండ నుండి నీరు పోయినట్లుగా జ్ఞానమంతా పోతుంది. మరి మరి మనిషి పరిస్థితి శబ్ద స్పర్శ రూపరసగంధ మరియు మనసుతో ఉండే మనిషి ఎంతో జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉంది. విషయ వస్తువు నుండి ఇంద్రియాలను మరియు అంతరేంద్రియము అంతరేంద్రియమైన మనస్సును నియంత్రించడం అభ్యాసం చేసుకోవాలి. కాబట్టి ఇంద్రియ నిగ్రహం పాటించడం అనేది సర్వ మానవాళికి మార్గదర్శ మార్గదర్శక సూత్రం. కాబట్టి తాత్కాలిక ప్రయోజనాల కోసం శాశ్వత ప్రయోజనాలను కోల్పోకుండా ఇంద్రియ నిగ్రహం పాటించవాలని ఈ శ్లోకం ద్వారా శ్రీకృష్ణ పరమాత్మ తెలియజేస్తున్నారు. ఓం నమో భగవతే వాసుదేవాయ.